Hi friends, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు అయితే మంచి టేస్టీ టేస్టీ కర్రీ ఒకటి ప్రిపేర్ చేశాను. అదేంటో మీరు కూడా చూసేయండి. parwal aloo curry అనమాట. parwal అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, మన వైపు కూడా దొరుకుతూ ఉంటాయి. వీటి చూడగానే పెద్ద దొండకాయల్లా ఉంటాయన్నమాట. టేస్ట్ సూపర్ ఉంటాయన్నమాట. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాము. parwal అంటే ఇవేనండి, చూడడానికి ఇలా ఉంటాయి, మీరు చూసే ఉంటారు బజార్లో. ఇవి కొంచెం పండిపోయాయి అనమాట. కొంచెం పచ్చివి లాంటివన్నీ నేను కూర ప్రిపేర్ చేసేసాను ఒక పావు కేజీకి, మిగిలినవన్నీ పండిపోయాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి బంగాళదుంపలు కూడా చిన్న ముక్కలు కట్ చేసేసుకుని ఒక రెండు బంగాళదుంపలు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందు ఆయిల్లో వేయించుకోవాలి. పర్వల్కి పైన తొక్క అనేది ఏమి తీయక్కర్లేదండి, లైట్గా ఒకసారి అలా పీల్ చేయడమే. పైన అయినా చిన్న రఫ్గా ఉన్నది ఉంటే ఒకటి ఊడిపోతుంది అనమాట, అంతే తప్ప మొత్తం పీల్ చేయక్కర్లేదు. ఇలా కొంచెం ముందుగా ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక తర్వాత మనం కర్రీ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట కూరకి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత అదే నూనె సరిపోతే వాడేసుకోండి, లేదంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఒకటి లేక రెండు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ ఈ కర్రీ అయితే నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి, ఫుల్ మసాలాతో చేసిన కర్రీ చాలా బాగుంటుంది, అది కూడా చూడండి, లింక్ పెడతాను. అలాగే ఇందులోకి కసూరి మేతి వేసాను, అలాగే కొంచెం మునగాకు పొడి కూడా వేసుకున్నాను. ఆయిల్లో ఫ్రై అయిపోతే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ కూరలో కొంచెం మునగాకు పొడి కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం వేయించేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి కర్రీ అయితే. ఇప్పుడు ఒకటి లేక రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఆనియన్స్ అయితే కొద్దిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక ఒకటి లేక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఒక టమాటాయే కొంచెం పెద్దది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. టమాటాలు కూడా తొందరగా మగ్గిపోవాలంటే ఇందులోకి కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. కూరకు సరిపడినంత సాల్ట్ వేసేసాను. అలాగే కొంచెం కలర్ కోసం పసుపు కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసాను. ఇదంతా బాగా ఉడికేటప్పుడే ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళదుంపలు, parwal ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ పర్వల్ని ఇక్కడైతే పర్వల్ అని పిలుస్తారు, అలాగే కొన్ని చోట్ల పొటల్స్ అని కూడా అంటారు. కొన్ని కొన్ని ఏరియాలను బట్టి పిలుస్తూ ఉంటారు. టేస్ట్ అయితే బాగుంటాయండి ఇవి కూడా. ఇలా వేయించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసాను. వెల్లుల్లి కారం వేసుకున్నాను అనమాట అండి నేను, కూర కారం ఉంటుంది కదా అది. అలాగే కొంచెం గరం మసాలా పొడి వేసాను.
గరం మసాలా పొడి వేయకుండా కూడా కమ్మగా కూడా కావాలంటే చేసుకోవచ్చు. నేనైతే లైట్గా ఫ్లేవర్ కోసం గరం మసాలా పొడి వేసి ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుని కొంచెం గ్రేవీగా రావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకుని ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేశాను. కొంచెం లిక్విడ్లో ఉంటే బాగుంటుంది అనమాట కూర అనేది. అలాగే పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే కొద్దిసేపటికి ఉడికిపోతుంది. ఈ కర్రీ అయితే అన్నంలోకి బాగుంటుందండి, రోటీ చపాతీల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఈ parwal అనేవి మనం కాయలు పళంగా కూడా గుత్తుల్లా కోసుకుని కూడా వండుకోవచ్చు. అంటే మనం దొండకాయలు చేసుకుంటాం కదా, ఆ టైప్లో కూడా చేసుకోవచ్చు. కానీ దొండకాయ టేస్ట్ వేరు, ఇది టేస్ట్ వేరు అనమాట. కర్రీ అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ కర్రీ అయితే ఎలా వచ్చిందో మీరు కూడా తయారు చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.